Kathamanjari శ్రావ్య సంచిక, డిసెంబర్ 2025. బాలకథ అనుకున్నోడు దొరికాడు. కలం కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి. గళం లలిత గోవిందరాజు. ఒకరోజు ధర్వేషీపురం అనే గ్రామానికి ఒక సాధువు వచ్చాడు. ఆ ఊరు పొలిమేరలో ఉన్న ఎల్లమ్మ గుడి వద్ద కుటీరం ఏర్పరచుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ సాధువు గ్రామంలోకి వెళ్ళాడు. నా దగ్గర కొంత దాచుకున్న సంపద ఉంది. ఎప్పుడైనా ప్రజలకు ఉపయోగించాలనే ఉద్దేశంతో నా వద్దే భద్రంగా ఉంది. ఆ సంపదనంతా ఎవరికైనా అప్పగించి నేను హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకోవడానికి పోవాలనుకుంటున్నాను. స్వార్థ చింతన వదిలేసి ప్రజలకు ఉపయోగపడే పనులు చేసే నిస్వార్థపరులు నా దగ్గర ఉన్న ధనాన్ని పొందడానికి అర్హులు. అలాంటి వారు ఎవరైనా ఈ ఊర్లో ఉంటే వచ్చి గతంలో తాము చేసిన ఒక మంచి పని గురించి చెబితే ఆ సంపద అంతా ఇచ్చేస్తాను. ఈ సంగతి ఊరంతా తెలియచేయండి. వచ్చే పౌర్ణమికి నా దగ్గరికి రమ్మని చెప్పండి అని గ్రామస్తులతో సాధువు చెప్పాడు. సాధువు చెప్పిన విషయం 2-3 రోజుల్లోనే ఆ ఊర్లోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు వార్త పాకిపోయింది. ఈలోగా పౌర్ణమి రానే వచ్చింది. ఆ రోజు ఉదయం నుండే ఆసక్తి ఉన్నవారు సాధువు ఆశ్రమానికి చేరుకోవడం మొదలైంది. మంచివాళ్లమని అనుకునేవారు కొందరు, అసలు ఏమి జరుగుతుందో చూద్దామని మరికొందరు వచ్చారు. సాధువు నివసిస్తున్న కుటీరం చుట్టుపక్కల వచ్చిన జనంతో రద్దీగా నిండిపోయింది. ఒకరి తర్వాత ఒకరు సాధువు ముందుకు వచ్చి తాము చేసిన మంచి పనుల గురించి, చేయబోయే పనుల గురించి, ఒక్కొక్కరు తమ గొప్పల గురించి ఇలా చెప్పసాగారు. ఒక వ్యక్తి, స్వామీజీ, నేను నా పుట్టినరోజున ఎంతో మంది పేదలకు అన్నదానం చేస్తాను. ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నాను. మీరు నాకు ధనం ఇస్తే ఆ ధనంతో ఒక అనాథాశ్రమం పెట్టి పేదవాళ్లకు మరింత సేవ చేస్తాను అని చెప్పాడు. మరో వ్యక్తి ముందుకు వచ్చి, నేను ఎంతమందికో దాన ధర్మాలు చేశాను. మీరే కనుక ఆ సంపదంతా నాకు ఇస్తే పేదవాళ్లకు ఉచితంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడతాను అన్నాడు. ఇలా ఒకరి తర్వాత ఒకరు వచ్చి వాళ్ళంతా తమ తమ మంచి పనుల గురించి గబగబా తెలియచేశారు. సాధువు అందరి మాటలు చాలా సావధానంగా చిరునవ్వుతో విన్నాడు. చివరకు తాను అనుకున్న మనిషి దొరకనందుకు నిరాశకు గురయ్యాడు. ఈలోగా సాయంకాలం కావడంతో చీకటి పడుతుంది. ఇంతలో అక్కడికి నూనూగు మీసాల యువకుడొకడు ఆత్రమాత్రమంటూ ఉరికొచ్చాడు.
అతని జుట్టు చెదిరి బట్టలు నలిగి ఉన్నాయి. ఎంతో అలసిపోయి ఉన్నట్లు కనిపించాడు. ఆ యువకుడి ముఖంలోని నిర్మలత్వం చూసి దగ్గరకు పిలిచి, ఏమిటి నాయనా నీ హడావిడి, ఎవరు నీవు అని అడిగాడు. నా పేరు సాయి చరణ్, మాది పక్కూరు. మీరు చెప్పిన విషయం మా ఊళ్ళో జనం అనుకుంటుంటే విన్నాను. అందుకే మిమ్మల్ని కలవడానికి వచ్చాను స్వామి అంటూ రెండు చేతులు జోడించి చెప్పాడు. మరి ఇంత ఆలస్యం ఎందుకైంది అని ఆ యువకుడిని సాధువు అడిగాడు. నేను ఉదయాన్నే బయలుదేరాను స్వామి. అయితే ఎంతో మంది కాలినడకన ఎండలో ప్రయాణం చేస్తూ మీ వద్దకు వస్తున్న సంగతి గమనించాను. వస్తున్న వారిలో స్త్రీలు, పిల్లలు కూడా ఉన్నారు. వారు ఎంతో దాహంతో ఉన్నందున వారి బాధను గమనించి దారి మధ్యలో ఉన్న బావి దగ్గర నీళ్లను చేది వారి దూప తీర్చడం వల్ల నాకు కాస్త ఆలస్యం అయింది, మన్నించు స్వామి అని వినమ్రంగా సాయి చరణ్ అన్నాడు. ఆ మాటలు విన్న సాధువు క్షణం ఆలోచించి, ఇన్ని రోజుల తర్వాత నా అన్వేషణ ఫలించింది. నీవే నా స్వకార్యానికి తగిన వాడవని నా మనస్సు చెబుతోంది నాయనా అంటూ ఎంతో ఆప్యాయంగా ఆ యువకుడిని కౌగిలించుకొని తన దగ్గర కూడబెట్టుకున్న సంపదనంతా ఇచ్చాడు. ఆ తర్వాత అయినోడు దొరికినందుకు సాధువు సంతోషపడుతూ హాయిగా హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయాడు. సాధువు ఇచ్చిన డబ్బుతో వృధా చేయకుండా తన ఊళ్ళో తల్లిదండ్రులు లేని పేద పిల్లలకు చదువు కోసము, దిక్కులేని ముసలివారికి సహాయం చేశాడు. ఆ యువకుడు చేసిన మంచి పనికి అందరూ మెచ్చుకున్నారు. Kathamanjari శ్రావ్య సంచిక, డిసెంబర్ 2025. బాలకథ అనుకున్నోడు దొరికాడు. కలం కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి. గళం లలిత గోవిందరాజు.